ఓం శాంతి. 18-04-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. యోగ్య శిక్షకుని యొక్క ప్రతి కర్మరూపీ బీజం ఫలదాయకంగా ఉంటుంది, నిష్ఫలమవ్వదు. సేవా కేంద్రాలకు నిమిత్తమైన అక్కయ్యలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. టీచర్స్ అంటే శిక్షకులు. శిక్షకులు అంటే అర్థం ఏమిటి? శిక్షకులు అంటే శిక్షణా స్వరూపులు. ఉన్నతోన్నతమైన శిక్షణ ఇచ్చే సహజ సాధనమేమిటి? అనేక రకాలైన శిక్షణలు ఇచ్చే సాధనాలు ఉంటాయి కదా. శిక్షణ ఇచ్చేటటువంటి సహజ సాధనం ఇక్కడ ఏమిటి? స్వరూపము ద్వారా శిక్షణ ఇవ్వాలి, నోటి ద్వారా కాదు. సాకార బ్రహ్మబాబా అన్నింటికంటే సహజ సాధనమైన స్వరూపము ద్వారా శిక్షణ ఇచ్చారు కదా. కేవలం మాటలతో కాదు, కర్మతో ఇవ్వాలి. వారు నేర్చుకుంటారు అనడం కాదు, కానీ నేను ఏది చేస్తానో అది చూసి ఇతరులు కూడా చేస్తారు. ఇదే మంత్రం. కనుక అన్నింటికంటే సహజమైన పద్ధతి స్వరూపము ద్వారా శిక్షణ ఇవ్వటం. ఎవరికి ఎంతగా మీరు ఆత్మ, మీరు శాంతి స్వరూపులని చెప్పినా స్వయం మీరు ఎప్పటి వరకు ఆ స్వరూపంలో స్థితులు అవ్వరో అప్పటి వరకు వారు అర్థం చేసుకోరు. ఇలా అనుభవం యొక్క చదువు చదువుకునే వారిని ఎవ్వరు ఓడించలేరు. ఇలా చదువు అవినాశిగా అయిపోతుంది కనుక ఎలా శిక్షణ ఇస్తారు? మాటలతోనా లేక మీ స్వరూపంతోనా? ప్రతి అడుగు ద్వారా అనేక ఆత్మలకు శిక్షణ ఇవ్వడమే యోగ్య టీచర్గా అవ్వడం. ఉపన్యాసము ద్వారా లేదా 7 రోజుల కోర్సు ద్వారా శిక్షణ స్వరూపంగా తయారు చేయాలి. అటువంటి శిక్షకుల ప్రతి మాటను వాక్యం కాదు, మహావాక్యం అని అంటారు. ఎందుకంటే ప్రతి మాట మహాన్గా తయారు చేసేదిగా ఉంటుంది కనుక మహావాక్యము అని అంటారు. ప్రతి కర్మ అనేక ఆత్మలను శ్రేష్టంగా తయారు చేసే ఫలం ఇచ్చేదిగా ఉంటుంది. కర్మను బీజము అని అంటారు మరియు ఫలితాన్ని కర్మఫలము అని అంటారు. ఇటువంటి శిక్షకుల కర్మరూపీ బీజము ఫలదాయకంగా ఉంటుంది, నిష్ఫలంగా ఉండదు. వీరినే యోగ్య శిక్షకులు అని అంటారు. వీరి ప్రతి సంకల్పము ఎలా అయితే బ్రహ్మ యొక్క సంకల్పానికి ఒక్క సంకల్పము ద్వారా క్రొత్త సృష్టి రచింపబడింది అని మహిమ ఉందో, అలాగే అటువంటి శిక్షకుల సంకల్పము క్రొత్త సృష్టికి అధికారిగా చేసేదిగా ఉంటుంది. ఇదే శిక్షకుల పరిభాష. అర్థమైందా? టీచర్కు ఒక లిఫ్ట్ యొక్క గిఫ్ట్ కూడా ఉంది. అది ఏమిటి? టీచర్స్గా అవ్వడము అంటే పాత సంబంధాలను త్యాగం చేయడం.
టీచరు ఈ త్యాగానికి భాగ్యం యొక్క లిఫ్ట్ యొక్క గిఫ్ట్ లభిస్తుంది. మొదటి త్యాగమైతే చేశారు. మొదట త్యాగము సంబంధాల త్యాగం, ఇదైతే చేశారు. ఇక ముందు కూడా త్యాగం యొక్క లిఫ్ట్ చాలా ఉంది. కానీ త్యాగం యొక్క ధైర్యం పెట్టుకున్నందుకు, సహయోగిగా అవ్వాలి అనే సంకల్పం చేసినందుకు ఈ లిఫ్ట్ ఏ గిఫ్ట్గా అవుతుంది. కానీ సంపూర్ణ త్యాగిగా అయ్యి బాబాకు బహుమతిగా విశ్వానికి లిఫ్ట్ అయిపోండి. ఎవరు కూర్చున్నా కూర్చోగానే చేరుకోవాలి, శ్రమ అనిపించకూడదు. అటువంటి లిఫ్ట్గా అవ్వండి. టీచర్లకు అవకాశం చాలా ఉంది, కానీ తీసుకునేవారు తీసుకోవాలి. టీచర్స్గా అయ్యే భాగ్యం గురించి అందరూ వర్ణన చేస్తూ కోరిక కూడా పెట్టుకుంటారు. కోరిక పెట్టుకోవడం కూడా శ్రేష్ఠ భాగ్యం. దానిని సదా శ్రేష్టంగా ఉంచుకోవడంలో ప్రతి ఒక్కరూ నెంబర్ అనుసరించి ఉంటారు. టీచర్స్ ఎంతగా కావాలి అంటే అంతగా తమ భవిష్యత్తును ఉజ్వలంగా తయారు చేసుకోవచ్చు. కానీ యోగ్య టీచర్సే తయారు చేసుకోగలరు. కొద్దిలో సంతోషపడే టీచర్ కాదు కదా. బాప్దాదా టీచర్ని ఏ దృష్టితో చూస్తారు? సహయోగుల దృష్టితో చూస్తారు. సహయోగులను చూసి సంతోషపడతారు కదా. టీచర్స్ సదా సంతుష్టంగా ఉంటారు. అడగడం అంటేనే సహయోగిని అగౌరవపరిచినట్లు. మంచిది. ఓం శాంతి.